మంగళం మంగళం నిత్య జయ మంగళం
మంగళం మంగళం నిత్య జయ మంగళం
మంగళం మంగళం నిత్య శుభ మంగళం
మంగళం మంగళం నిత్య శుభ మంగళం
మాధవ స్వాములకు నిత్య జయ మంగళం
మాధవ స్వాములకు నిత్య జయ మంగళం
భిక్ష దాతకు నిత్య జయ మంగళం
నిత్య జయ మంగళం
వచ్చినట్టు భక్తులకు నిత్య జయ మంగళం
వచ్చినట్టి భక్తులకు నిత్య జయ మంగళం
జయ మంగళం నిత్య శుభ మంగళం
జయ మంగళం నిత్య శుభ మంగళం
నిత్య శుభ మంగళం. స్వామి
హరిహరాసుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే ప్రధాన ప్రభువే ఓం శ్రీ స్వామియే. ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే. పాండ్యేశ వంశతిలకం కేరళే కేల విగ్రహం ఆర్తత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే. పంచరత్నాఖ్యమేతత్యో నిత్యం సూత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తావసతి మానసే స్వామియే. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం స్వామియే. చాపబాణం వామహస్తే రౌప్యవేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం స్వామియే. వ్యాఘ్రూరం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం స్వామియే. కింకిన్యోధాన భూపేతం పూర్ణచంద్ర నిభారణం కిరాతరూపశాస్తారం వందేహం పాండ్యనందనం స్వామియే. భూతభూతాల సంసేవ్యం కాంచనాద్రి నివాసినం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం స్వామియే. అశ్వధన్వంతరీ మాత పితా దేవో మహేశ్వరః తం సహస్రారం మహం వందే మహావైద్యం దయానిధం స్వామియే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ నమో నమః స్వామియే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ నమో నమః స్వామియే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ నమో నమః స్వామియే.
శబరి పర్వతే పూజ్యం శాంతమానస సంస్కృతం భక్తోగ పాపహంతారం అయ్యప్పం ప్రణమామ్యహం స్వామియే. తెలిసి తెలియక మేము చేసిన సకల తప్పులను మన్నించి కాపాడి మమ్మేలు స్వచ్ఛమైన 18 మెట్లపై అమరి ఉన్న ఓం శ్రీ హరిహర సుతం ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప స్వామియే స్వామియే స్వామియే. సర్వే జనాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
पूरे एक ही बार ले ले क्या? जा रे, पूरे एक ही साथ ले ले क्या? जा मेरा भी लेके आ जा की बात।
మీరు స్వాములు మీ దగ్గరికి వస్తాం.
अरे इधर लगा तो सही। अरे।